KBR news కి స్వాగతం.
అమర వీరులకు జోహార్లు కామ్రేడ్ చంద్రక్కకి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్లు కామ్రేడ్ చంద్ర.
జోహార్ జోహార్. కామ్రేడ్స్, ఈరోజు ముక్తర్ పాషా పైలా చంద్రమ్మదే వర్ధంతి. పైలా చంద్రక్క ముక్తర్ పాషా ఐదో వర్ధంతి సభని ఈరోజు స్టాలిన్ భవన్లో జరుపుకుంటా ఉన్నాం. వీళ్ళు శ్రీకాకుళం సాయుధ పోరాటాన్ని పుణికిపుచ్చుకుని చంద్రక్క, అలాగే పైలా వాసుదేవరావు గారి భార్య, అలాగే ముక్తర్ పాషా ఖమ్మం జిల్లా ఇల్లందు ప్రాంతంలో విద్యార్థి పీడిఎస్ దశ నుంచి వచ్చి అనేక పోరాటాలు చేశారు. ఇక్కడ జగ్గంపేటలో కూడా పెంకి మిల్లుకి అనేక పోరాటాలు చేసి విజయం సాధించిన దాంట్లో ఉన్నారు. ఈ రోజుని ఐదో వర్ధంతి సభని స్టాలిన్ భవన్లో జరుపుకుంటా ఉన్నాం. నా పేరు విసి. నాలుగు తొమ్మిది ఇరవై ఇరవైన వైజాగ్లోని జీజీహెచ్లో చనిపోయారు చంద్రక్క. ఆవిడ ఆత్మరక్షణ దళాల్లో అలాగే కొన్ని కుట్ర కేసుల్లో కూడా పదమూడు సంవత్సరాలు జైలు జీవితం చేసి అనేక చిత్రహింసలకు గురయ్యారు. ఆవిడ చిన్నతనం నుంచే బాల కార్మిక సంఘాల్లో పదకొండవ సంవత్సరంలో బాల కార్మిక సంఘ కమిటీ సభ్యురాలుగా ఎన్నికయ్యి తన సహచరి పైలా వాసుదేవరావు భార్యగా ఉండి అనేక పోరాటాలు నిర్వహించిన దాంట్లో వాళ్ళొకరు. శ్రీకాకుళం సాయుధ పోరాటం జరుగుతుందంటే, సాయుధ పోరాటం చేస్తున్నారంటే వీళ్ళే ఆదర్శం అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముక్తార్ పాషా ఈ ప్రాంతంలోనూ కూడా పెద్ద పేరున్న లీడర్ ఆయన. ఎందుకంటే ఇక్కడ టైల్స్ వర్కర్స్ యూనియన్ స్థాపించి అనేక విజయాలు సాధించారు. ఆ రోజుల్లో నలభై పైగా ఉన్నటువంటి టైల్స్ కంపెనీలు, అలాగే గోదావరి కానీ తెలంగాణలో కూడా టైల్స్ ఫ్యాక్టరీలు ఈ రోజున ఉన్నాయంటే ముక్తార్ పాషా దాంట్లో ముఖ్య పాత్ర పోషించారు. ఆయన ఖమ్మం జిల్లా గోదావరి కానీ అలాగే ఇల్లందుల్లో అనేక పోరాటాలు చేసి విజయం సాధించారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ ఈ వర్ధంతిని.